హలో నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది హిందూపురంలో పేట వెంకటరమణ స్వామి బ్రహ్మరథోత్సవం జరుగుతుంది. అలాగే జాతర జరుగుతుంది. ఈరోజు పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారము బ్రహ్మరథోత్సవము రెండు గంటలకు జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఇప్పుడు ఇది వెయ్యి సంవత్సరాల పురాతన వెంకటరమణ స్వామి ఆలయం మన హిందూపురం టౌన్లో ఉండేది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది రథము చూడండి, అతి పురాతనమైనటువంటి రథము. ఈ ఈ రథానికి చాలా పురాతన చరిత్ర ఉంది. ఇది నూట యాభై ఏండ్ల నుంచి ఇన్నూరేండ్ల చరిత్ర కలిగిన రథము, చెక్క రథము. చాలా తండోపతండాలుగా వస్తారు. ఇక్కడ చూడండి, సప్త ఋషులు మనకి కనిపిస్తున్నట్లుగా చెక్కారు. ఇక్కడ రథం చుట్టూ మనకి చాలా అద్భుతంగా ఉంటుంది రథము. ఇక్కడ కోరిన కోరికలు మన పేట వెంకటరమణ స్వామి నెరవేరుస్తారు. చాలా మూడు అంతస్తుల అద్భుతమైన రథం ఇది. చాలా పెద్ద రథం ఇది. మన చుట్టుపక్కల చూడండి, అద్భుతమైన డెకరేషన్ చేసినారు. అలాగే ఈరోజు రెండు గంటలకి రథోత్సవం ఉంటుంది. ఆ, చాలా అద్భుతమైన పూల డెకరేషన్ చూడొచ్చు. చుట్టూ అంగళ్ళు ఏర్పాటు చేసినారు జాతరలో. ఇదే మనకి పేట వెంకటరమణ స్వామి ఆలయము. వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పురాతన ఆలయము. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిసినాడు. ఏమైనా కోరికలు కోరుకుంటే కూడా మనకి తప్పక నెరవేరుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, జనం తండోపతండాలుగా వస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ గర్భగుడిలో మీరు చూస్తే ఇది స్వామివారి రథంకి పైన స్థాపించే స్థాపించేదానికి మనకి ఇది కలశము తీసుకువెళ్తున్నారు. ఊరేగింపుగా చేసుకొని కొత్తగా చేపించినారు ఇది పంచలోహాలతో. రథం పైన మనకి అక్కడ ప్రతిష్ఠించడానికి తీసుకువెళ్తున్నారు చూడండి. లోపల ఉన్నటువంటి పురాతన పేట వెంకటరమణ స్వామి ఆలయం ధ్వజస్తంభం మీరు చూస్తున్నారు. వెయ్యి సంవత్సరాల చెరిగిన చరిత్ర కలిగినటువంటి పురాతన ఆలయము. ఇక్కడ ముందర ఉత్సవ విగ్రహాలు మనకి కనిపిస్తున్నాయి. లోపల గర్భగుడిలో స్వామి శంకు చక్రాలతో తిరునామాలతో దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. నెయ్యి ఒత్తులు మాత్రమే ఉన్నాయి, ఇక్కడ లైటింగ్ లేదు. శ్రీదేవి భూదేవి సమేత పేట వెంకటరమణ స్వామి మీరు చూడొచ్చు గర్భగుడిలో చాలా అద్భుతంగా ఉన్నాడు. స్వామిని చూస్తేనే మనకి మైమర్చిపోతాము. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో నచ్చితే. అలాగే మీకు ఏమైనా తెలిసింటే ఈ గుడి చరిత్ర గురించి కమెంట్ చేయండి. Thank.